హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో అంటే ఏమి అంటే, నేను డీమార్ట్కి వెళ్ళామండి. అక్కడ కొన్ని కొన్ని వస్తువులు కొన్నాను. వాటిలో మీకు కూడా ఏవైనా ఉపయోగపడే ఉంటాయేమో అని చూపిస్తున్నానండి. అదేనండి చిన్న వీడియో ఇది. మంత్ ఎండింగ్ కదండి, ఇంక ఖచ్చితంగా షాపింగ్ అయితే వెళ్ళాలి. ఇంకెప్పుడు కొనుక్కోవాలి అనుకునేటప్పటికి హాలిడేస్ ఇచ్చారండి. Twenty fifth December twenty fifth Christmas కదా, అప్పుడైతే తీసుకోవచ్చు అనేసి ఇంకా ఆ రోజైతే షాపింగ్ వెళ్ళాము. ఇదోనండి డిమార్ట్కి వచ్చి మొత్తం వస్తువులన్నీ కొన్నామండి. ఇక వస్తువులన్నీ ఇంటికి తీసుకొచ్చేసామండి. తేవడం ఒక ఎత్తు అయితే వాటిని సర్దడం ఇంకొక ఎత్తు అండి. సర్దేటప్పుడు మీకు కొన్ని కొన్ని ఏవైనా మీకు ఉపయోగపడతాయని చూపిస్తున్నాను. ఇదైతే బెల్లం అండి, చిన్న చిన్న పీసెస్గా ఉంటాయి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటే మామూలుగా మనం వంటలకు ఉపయోగపడతాం. నేనైతే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చాలా వీలుగా అనుకూలంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనము పండ్లు అలా ఉండవు కదా దేవుడికి పూజ చేసేటప్పుడు, అప్పుడు పండ్లు లేనప్పుడు బెల్లం ముక్కలు మనం పెడతాము. పెట్టడానికి కూడా ఇప్పుడు మన ఇంట్లో పెద్ద పెద్ద ఉంటలు ఉండి వాటిని పగలగొట్టి దేవుడికి పెట్టే బదులు ఈ చిన్న చిన్న ముక్క పీసెస్ లాగా ఉన్నాయండి డబ్బాలో, చాలా బాగా ఉపయోగపడతాయి ఇది. అందుకనే ఇది మీకు చూపిస్తున్నాను. ఇదోండి చిన్న చిన్న పీసెస్ అండి, చాలా బాగుండదు. మనం దేవుడి దగ్గర రెండు మూడు పీసులు పెట్టేసుకోవచ్చు. మళ్ళీ దాన్ని మనం వాడుకోవచ్చు కదండి. మరుసటి రోజు దాన్ని తీసుకొని తినడానికి, మనం ఏదైనా ఆహార పదార్థాల్లో వండుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ప్రతిసారి వెళ్ళినప్పుడంతా ఇది తీసుకొని వస్తాను. ఇవి ఇక్కడ నాకొకటి, అమ్మాయికి ఒకటి కూడా పంపిస్తాను. ఇదండి ఇవి. ఇదైతే చాలా నచ్చిన వస్తువు అండి. ఇక ఇదైతే టమాటో పచ్చడి. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి ఏదైనా కూర కొంచెం లేట్ అయినప్పుడు, స్కూల్కి వెళ్ళేటప్పుడు టైం దొరికినప్పుడు ఎమర్జెన్సీ ఎమర్జెన్సీకి ఉంటుందనే తీసుకొచ్చానండి ఇది టమాటో పచ్చడి ఉన్ని ఇంట్లో అనేసి. ఇంక ఈసారి మంత్లో సరుకులతో పాటు కొన్ని వస్తువులు కొన్నాను. అది కూడా ఇదండి, ఇడ్లీలు పెట్టుకునే గిన్నె, బౌల్ లాగా ఉంది, చాలా బాగుంది. మా ఇంట్లో ఉండేది అల్యూమినియంది, చాలా పెద్దదండి, ఇరవై నాలుగు ఇడ్లీలు వస్తాయి. దీంట్లో అయితే చిన్నది కొనాలని అనుకుంటూ ఉన్నాను. దీంట్లో టూ ప్లేట్స్ ఉన్నాయండి, ఆరు ఆరు ఇడ్లీలాగా, చాలా బాగుంది.
సాధ్యమైనంత వరకు అల్యూమినియం అన్నీ తగ్గించేస్తూ స్టీల్లోకి వస్తూ ఉన్నానండి. దీంట్లో ఇడ్లీ పాత్ర ఒకటి, ఇది చాలా బాగుంది, చూడడానికి కూడా చాలా బాగుంది. ఇదైతే తీసుకున్నాను. కాస్ట్ కూడా ఏమి ఎక్కువ పడలేదండి, త్రీ ఫిఫ్టీ అంతేనండి, three hundred and fifty rupees అంతే. చాలా బాగుంది, చిన్నగా బాగా గేజ్ కూడా ఉందండి. ఈసారి ఇడ్లీ పెట్టి బాగా వస్తుందో లేదో అది కూడా మీకు ఎప్పుడైనా వీడియోలో చెప్తాను. గిన్నె అయితే చాలా బాగుందండి. ఇక ఇంకొకటి కూడా తీసుకున్నానండి. అదేమంటే కుక్కర్ అండి. ఇవి మామూలుగా వన్ లీటర్ ఒకటి, త్రీ లీటర్స్ ఒకటి, ఈ రెండు వచ్చాయి దీంట్లో. కాస్ట్ కూడా చాలా తక్కువ, అది కూడా ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. Three hundred and ninety nine rupees అంటే ఫోర్టీన్ హండ్రెడ్ అనుకోండి. చాలా బాగుంది అది. ఎందుకంటే ఇల్లు వరకు నాకు ఉందండి, కానీ స్టీల్ కుక్కర్లు ఏమో లేవు. ఆడవాళ్ళకి ఎన్ని సామాన్లున్నా కూడా కొత్తవి ఏమైనా వస్తే ఒకసారి వాటి వైపు మనసు పోతుంది. కానీ నేను మరీ ఎక్కువ తీసుకోలేదండి. ఆల్రెడీ అల్యూమినియం కుక్కర్లు అయితే చిన్నవి ఉంది, వన్ లీటర్ ఒకటి, త్రీ లీటర్స్ ఒకటి. ఇప్పుడు నేనైతే స్టీల్ కుక్కర్ తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నా మా ఇంట్లో ఉండే కుక్కర్లు అయితే దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ పైన అయిపోయినాయండి అవి. అందుకనే ఇప్పుడు మార్చాలా అనుకుంటున్నాను. అది కూడా అల్యూమినియమే అప్పుడు వాడుతూ ఉన్నాం కదండి, ఇప్పుడు స్టీల్ వాడదాము అనేసి. చాలా బాగుంది ఇది, ఆఫర్లో వచ్చిందండి. రెండు కలిపి ఫోర్టీన్ హండ్రెడ్ పడింది, కానీ మూత ఒకటేనండి. చాలా గేజు చాలా బాగున్నాయి కుక్కర్ అయితే కనుక, నాకు చాలా నచ్చింది కూడా అసలు. వాళ్ళు టూ ఇయర్స్ గ్యారంటీ కూడా ఇచ్చారండి. ఏదైనా మనకి చెడి పోయిందనుకోండి, వాళ్ళు వచ్చి రిపేర్ చేయి తీసుకుపోయిస్తే మళ్ళీ వేరేది కూడా ఇస్తారంట. అందుకనేసి నేను తీసుకున్నాను దాన్ని. ఇదోనండి, చాలా బాగుంది చూడడానికి. మూత దీనికి సరిపోతుంది. లేదు చిన్న కుక్కర్ పెట్టుకోవాలి వన్ లీటర్ అన్నప్పుడు ఈ మూత తీసి వన్ లీటర్కి మూత అయితే ఒకటే ఇచ్చారు. ఇక రెండు గిన్నెలు అయితే చాలా బాగున్నాయండి. చాలా గేజ్ ఉన్నాయండి, చూడడానికైతే చాలా అందంగా చాలా బాగున్నాయి. చాలా బాగా ఉపయోగపడతాయి మనకి. ఎందుకంటే వన్ లీటరు టూ లీటర్స్ ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా నేను మా ఆయనే కాబట్టి ఉపయోగ అందుకనే తీసుకున్నాను. అది ఎలా ఉందండి, నచ్చితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇదో అండి, దీని రేటు కూడా thirteen hundred and ninety nine rupees.
ఇంకా ఇదండి, ఇదేదో చెప్పండి చూస్తాము, మీకు అర్థమై ఉంటుంది. కాకపోతే నాకైతే చాలా బాగా నచ్చింది. చాపండి, మ్యాట్. ఇటువైపు ఫస్ట్ చూడడానికి చాలా బాగుంది అది. మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళడానికైతే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా పట్టుకుపోవడానికి ఇలా ఒక బ్యాగ్ లాగా పెట్టుకోవచ్చు. సైడ్లో కూడా ఓపెన్స్ ఉన్నాయండి, అక్కడ కూడా ఏదైనా చిన్న చిన్న వస్తువులు వేసుకోవచ్చు. దాంట్లో చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా ఉన్నాయి. ఇదో చూడండి, తీసిన తర్వాత ఇదోనండి ఎంత బాగా అక్కడ మనం చిన్న చిన్న ఏవైనా వస్తువులు పెట్టుకోవచ్చు దాంట్లో వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా. తర్వాత దాన్ని మనం పెద్దగా మ్యాట్ లాగా వాడుకోవచ్చండి. ఇది ఎక్కడైనా టూర్ వెళ్ళడానికి అలా బాగా ఉపయోగపడుతుంది. మన ఫ్యామిలీతో పిక్నిక్ అలా వెళ్ళినప్పుడు ఎక్కడైనా కూర్చోవడానికి బెడ్షీట్ అలా తీసుకుంటాం కదండి. ఈ మ్యాట్ అయితే చాలా బాగుంది, చిన్నగా ఉంది. అదొకటండి. మామూలుగా మ్యాట్స్ చాలా పెద్దగా ఉంటాయి, పట్టుకోవడానికి అది పెట్టడానికి కూడా ప్లేస్ కావాల్సి వస్తుంది. ఇదైతే మనం చేతిలో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. చేతిలో పెట్టుకోవడం కూడా వికారంగా లేకుండా బ్యాగ్ లాగా వెళ్ళుకో తగిలించుకొని వెళ్ళుకో వెళ్ళొచ్చండి. అందుకే ఇది చాలా బాగా నచ్చింది. ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ కూడా కూర్చోవచ్చు దీని మీద. ఇదోనండి మ్యాట్ చాలా పెద్దగా ఉంది. నాకైతే ఇది బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ఇదండి ఈసారి నేను డీమార్ట్లో కొంచెం ఎక్స్ట్రా కొన్న వస్తువులు, అవి మాత్రమే మీకు చూపించాను. ఇవన్నీ సరుకులే. నేను సరుకులు ఆల్రెడీ టూ మంత్స్ త్రీ మంత్స్కి అలా అయ్యేట్లుగానే తీసుకుంటేస్తాను. ఇదండి నా షాపింగు. ఈసారి అయితే కొన్ని ఎక్స్ట్రా వస్తువులు కొన్నాను, అవి కొన్నివి మీకు చూపించాను. ఎలా ఉండాయో తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఉంటానండి, బాయ్ అండి.